అతుక్కొని బోధ స్థితిని పొందాలని, బోధ ప్రయోజనాలను అనుభవించాలని ఆ బోధ ఇమిడే కొరకు మనకు ఎన్నో కోణాలలో చెప్తున్నారు. మనకు ఈ సృష్టిలో పూజ్యులు, గౌరవనీయులు, అత్యంత స్మరణీయులు గురువు గారు. ఎందుకు అంటే గురువు మన స్థానానికి వచ్చి మనం ఆశ్రయించిన వెంటనే ఈ బోధ చెప్పేకి ఒప్పుకొని తాను ఎక్కడో అచల స్థితిలో ఉండే మహానుభావుడు, ఏమీ తెలియని అవివేక అజ్ఞానాలతో ఉండే మనతో మమేకమై మన స్థితిగతులను పెంచేకి ఎంతో కష్టపడి సహనంతో ఓర్పుతో ఈ బోధ మనకు అందించారు. ఏ కోణములో మనం పరిశోధన చేసినా ఈ సృష్టికి అంతా ఒకే ఒక్కరు దేవుడు. ఆ దేవుడే మన గురుదేవుడు. అటువంటి గురుదేవుని మనము కృతజ్ఞతాపూర్వకంగా పూజించాలి, స్మరించాలి, గౌరవించాలి, ఆరాధించాలి, అభిమానించాలి. అన్ని కాలాలలో ఆ గురువుని మనము పూజ్యులుగా భావించి దేవదేవునిగా విశ్వసించాలి. ఎందుకు అంటే ఏమీ తెలియని మనము గురువును ఆశ్రయించిన వెంటనే గురువు గురువు గారు మంద దృష్టితోనూ, లోభ దృష్టితోనూ, స్వార్థ దృష్టితోనూ కాకుండా అమృత దృష్టితో మన పైన ప్రేమను ప్రసరింపజేసి తన దగ్గర ఉన్నటువంటి ఎన్నో యుగ యుగాల నుంచి వచ్చినటువంటి బోధను, ఎంతో కష్టపడి సంపాదించిన బోధను, జీవిత పర్యంతము గురువుకు సేవ చేసి తెలుసుకున్న బోధను మనకు అందిస్తున్నాడంటే సామాన్య విషయం కాదు. ఈ సృష్టిలో పుట్టుకతో గుడ్డివారు జగత్తులోనే పుడతారు, జగత్తులోనే పెరుగుతారు, జగత్తును అనుభవిస్తారు, జగత్తులోనే మరణిస్తారు. కానీ జగత్తును చూడలేరు. పుట్టుకతో ఉన్నటువంటి అంధుడు సృష్టిలోనే పుట్టి సృష్టిలోనే పెరిగి సృష్టినంతా అనుభవించి సృష్టి నుంచి ఒక రోజు దూరం అయిపోతాడు. కానీ ఆ సృష్టిని చూడలేడు.
అలాగే అత్యద్భుతమైనటువంటి పరమాత్మ స్థానములో పుట్టిన మనము పరమాత్మ నా నిజస్వరూపము అని తెలియక పరమాత్మకు ఆవరణగా ఉన్నటువంటి దేహమే నేననుకొని దేహాత్మ బుద్ధితో జీవిస్తూ దేహము, ప్రాణము, మనస్సు అనే పొరలతో ఉండే వీటిని సంతోష పెట్టడానికి మన శక్తియుక్తులన్నీ ఖర్చు పెట్టి అదే జీవిత పరమార్థమని జీవిస్తూ చాలా రకాలైనటువంటి బాధలతో, భ్రమలతో, రాగ ద్వేష కామక్రోధాది గుణాలతో జీవిస్తాం. ఇటువంటి అజ్ఞాన, అవివేక, అభిమానములతో ఉన్నటువంటి మనకు అవన్నీ పోగొట్టి మన స్వరూపమేమో మనకు తెలియజేసి మనము సర్వవ్యాపకమైనటువంటి పరిపూర్ణమనే దైవంలోనే ఉండామని ఆ దైవాన్ని దర్శింపజేసి అనేక ప్రాపంచిక ధర్మాలను, పారమార్థిక ధర్మాలను, ప్రాపంచిక రహస్యాలను, పారమార్థిక రహస్యాలను ప్రబోధించి మనల్ని చాలా విద్యాస్వరూపులుగా, అశరీరులుగా తీర్చిదిద్దుతాడు. ఇటువంటి గురువును మనం బాగా భక్తి చేయాలి. అటువంటి గురువును ఎవరైనా నిందిస్తే శక్తి లేకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, శక్తి ఉంటే ఆ నిందించే వాని నాలుకను కొయ్యాలి అని గురుగీతలో చెప్తాడు. ఇక్కడేం చెప్తున్నాడు కృష్ణ ప్రభువులు? తన భర్తను, తన గురుదేవుని నిందించినటువంటి తండ్రిని పార్వతీదేవి ఎదిరించలేక అగ్నిగుండములో పడి ప్రాణం వదిలేస్తాడు. ఈ ఆ విధంగానే మన దేవుని ఎవరైనా జనులు అపకీర్తించిన లేదా మన గురువును నిందించిన, మన సాంప్రదాయాన్ని తక్కువ చేసి మాట్లాడిన ఆ జనులను ఉపేక్షించకూడదు. వాళ్ళ మాటలు మనం వినకూడదు. వాళ్ళ మాటలు వింటే మన సాంప్రదాయం పైన, మన గురుబోధ పైన మన గౌరవం తగ్గుతుంది. ఇన్నాళ్ళు కష్టపడి సంపాదించుకోండే బోధ అంతా కూడా సంపూర్ణ ఫలితాన్ని ఇవ్వకుండా పోతాడు. ఇంకా రెండవది ఏం చెప్తున్నాడు? మన గురువుకు ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా, సాంప్రదాయాన్ని తక్కువ చేసినా అటువంటి వాళ్ళను వాళ్ళ కొవ్వు అంశాలి అని చెప్తున్నాడు. ఎలా అంశాలి? గురుని కపరాది ఎగునా నరనాథుని ద్రుపదు నుంచు నరుని విధమున ధర సశిష్యువరుడు తన గురు శత్రుని చేతనైతే క్రోవు అనసదగు.
మంచి పద్యం చెప్తున్నాడు. మీకు భారతం లేకపోతే భారతంలో కౌరవులకు పాండవులకు గురువు ద్రోణాచార్యుడు. ఈ ద్రోణాచార్యుడు ద్రుపద మహారాజు ఇద్దరు చిన్నతనంలో కలిసి చదువుకుంటాడు చదువుకున్నారు ఒకే గురు సన్నిధానంలో, ఎంతో స్నేహితులు. చదువు పూర్తయిన తరువాత ద్రుపదుడు, నీకు అవకాశం ఉన్నప్పుడు మా రాజ్యానికి రానాయన, మీరు బ్రాహ్మణోత్తములు పండితులు, నీకేమైనా సహాయం చేస్తా నేను అని మాటిస్తాడు. సరేలేనని చెప్పి ఈ ద్రోణాచార్యుడు పోయి నా బాల్య స్నేహితుడు సహా అధ్యాయ అధ్యాపకుడు అయినటువంటి ద్రుపదుడు ఆహ్వానించాడు కదా అని ద్రుపద రాజ్యానికి వెళ్తాడు ద్రోణాచార్యుడు. వెళ్తే ద్రుపదుడు ఇతన్ని పట్టించుకోడు, అవమానిస్తాడు. నువ్వెవరో నాకు తెలియదు, నాకు నీకేం సంబంధం, అలా ఇలా అని హిందూ రాజ్య సభలో అవమానిస్తాడు. ఆ అవమానాన్ని భరిస్తూ సమయం వచ్చినప్పుడు ఇతన్ని కూడా నేను అవమానించాలని చెప్పి భావములో పెట్టుకొని ఆ కౌరవ పాండవులకు విద్యలు నేర్పిస్తాడు. ఆ పాండవుల్లో చాలా సూక్ష్మ ప్రజ్ఞావంతుడు, బహుముఖ బహుముఖాలతో తెలివి కలిగిన ప్రజ్ఞ కలిగిన వాడు అర్జునుని ఈ విద్యంతా నేర్పి ఈ సృష్టిలోనే నీతో సమానమైనటువంటి విలువిద్యలో నీకు పోటీ వచ్చేవాడిని లేకుండా చేస్తాను, నిన్నే ప్రథమ స్థానంలో ఉండేటట్లు చేస్తానని మాటిచ్చి ఆ విధంగా తీర్చిదిద్దుతాడు అర్జునుని ద్రోణాచార్యుడు. ఇంత బోధ చెప్పావు, నాకు నీ నేను నీకేమి దక్షిణ ఇవ్వాలి, గురు దక్షిణ అని అడుగుతాడు. ఎవరు?
అర్జునుడు.
అర్జునుడు.
అర్జునుడు. నాకేమీ లేదు నాయనా నీ గురు దక్షిణ, ఆ ద్రుపదుని పట్టి బంధించి తెచ్చి నా దగ్గర పడేస్తే చాలంట. గురువు ఒక మాట ఇచ్చాడు కదా. ఎవరు?
అర్జునుడు.
అర్జునుడు.
అర్జున్.
అర్జున్. వెంటనే రథం తీసుకొని పోయి ఆ ద్రుపది రాజ్యం పైన దాడి చేసి వాళ్ళందరినీ ఓడించి ఆయన తాళ్లతో కట్టుకొని వచ్చి రథంలో తీసుకొని వచ్చి గురువు ముందు పడేస్తాడు. అప్పుడు ద్రోణాచార్యుడు, ఓ ద్రుపద మహారాజా, కాలం ఎప్పుడు ఒకే విధంగా ఉండదు. నీకు నాకు ఈ సృష్టికి ఎవరు కోరుకుంటే వాళ్ళకు అనుకూలంగా ఉండదు. మనం సృష్టికి అనుకూలంగా పోవాలి.
బాల్యంలో ఇద్దరం కలిసి చదువుకున్నాము, బాల్య స్నేహితులము. నీవు నన్ను రాజ్యానికి ఆహ్వానించావు, వస్తే నన్ను గౌరవించకుండా మర్యాద చేయకుండా అమర్యాద చేశావు రాజుననే అహంకారము చేత. ఇప్పుడు నీ ప్రాణములు నీ కథ అంతా నా చేతిలో ఉంది. అయినా నువ్వు చేసినట్లు నేను చేయను, అపకారికి అపకారం చేయను, అపకారికి కూడా నేను ఉపకారం చేస్తాను. ఇక నుంచి అయినా కూడా బుద్ధి కుశలతతో ప్రేమతో ఇచ్చిన మాటను నడుపుకునే విధంగా బ్రతుక్కోపో అని చెప్పి వదిలిపెట్టేస్తాడు. అంటే గురుని అవమానించినటువంటి ఆ నరనాథుడు, నరులను పరిపాలించే ద్రుపదుని, నరుడు అంటే ఇక్కడ ఇంకొక నరుని అని పదం పెట్టాడు, అర్జునుడు అని అర్థం. ధర సశిష్యవరుడు తన గురు శత్రుని చేతనైతే క్రొవ్వను సదగున్. తన గురువుకి ఎవరైనా శత్రువులు ఉంటే వాళ్ళ కొవ్వు అణచాలంట. వాళ్ళు గురువును నిందించకుండా, గురువు జోలికి రాకుండా, ఈ శిష్యుడు ఆ గురువుకు శత్రువులైన వారిని వారి యొక్క కీడును అణిచిపెట్టాలి, గురువు పైకి రాకుండా చేయాలి. ముందేమో గురునింద విని ప్రాణం వదిలింది, ఆమె ఏమి చేయలేక. ఇక్కడ చేతనైన చేతనైన అర్జునుడు ఆ ద్రుపదుని పట్టుకొని వచ్చి చెప్పినట్లు గురువు దగ్గర పడేశారు. అట్లా సశిష్యులైన వారు ఎవరైనా గురునింద చేస్తే ఆ నిందించినటువంటి వారిని మందలించాలని, కొట్టాలని, వారిని భయపెట్టాలని అన్యాపదేశంగా ఇక్కడ చెప్తున్నాడు. మనకంత బలం ఉన్నప్పుడు మన సాంప్రదాయంపైకి ఎవరైనా వచ్చినా సాంప్రదాయాన్ని తెలియకుండా తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళతో ఈ విధమైనటువంటి పద్ధతుల్లో మనము చేయాలి అని చెప్పి చెప్తున్నాడు. ఒకవేళ మనం ఇవన్నీ చేయకపోయినా మన స్థితిలో మనం ఉంటూ, ఆయన మీకెందుకు మేము ఏమన్నా అపకారం చేశారా, ఎప్పుడు మా గురించి నిందిస్తుంటారు, మా గురువుని గురించి తక్కువ చేసి మాట్లాడతారు, అలా మాట్లాడడం వల్ల మీకేమైనా లాభమా అని చెప్పి మొట్టమొదట మన జీవితము సామ రూపములోనే సామ దాన భేద దండోపాయాలని నాలుగు ఉంటాయి. సామోపాయము అంటే అందరితో సరళంగా, మంచిగా, ఓర్పుగా, నేర్పుగా మాట్లాడడం. ఆడికి ఒప్పుకోకపోతే మళ్ళీ దానం, ఏమైనా ఇస్తాం నాయనా మీకు కావాల్సింది, మీరు ఈ పని చేస్తే ఏం బాగుంటుంది అని చెప్పడం. మళ్ళా ఆ పైన భేదాభిప్రాయము, నీకు నాకు ఇంతేను, ఇంకా నీతో నేను మాట్లాడను, నా దగ్గరికి నువ్వు రావద్దు, నీ దగ్గరికి నేను రాను అని చెప్పడం. అక్కడికి వినకపోతే సామ అయిపోయా, దానం అయిపోయా, దండోపాయం భేదోపాయం అయిపోయా. ఇప్పుడు ఇంకా దండోపాయం కొట్టడమే ఇంకా లాస్ట్ వినకపోతే. ఇది మనము మన పిల్లల పైన చూపిస్తూ ఉంటాం. సామ దాన భేద దండోపాయాలు. బాగా చదువుకోనన్నా, చదువుకుంటే జీవితం బాగుంటుంది, అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తాం. అక్కడికి వినలేదనుకో మళ్ళా భేదోపాయం, నేను నీతో మాట్లాడను, నీ దగ్గర పడుకోను అని ఏమేమో చెప్పి దూరంగా పెట్టే ప్రయత్నిస్తాం. అప్పటికి వినలేదనుకో దండోపాయం, ఇంకా నిన్ను రెండు దెబ్బలు వేయాల్సి వస్తుంది, నువ్వు ఇలా చేస్తే చెడిపోతావు నాయనా, చెడ్డ పేరు వస్తుంది నాయనా. అక్కడికి వినలేదనుకో మళ్ళీ నాలుగు కొడతాం అని దారిలో పెట్టి. ఇట్లా మనం సృష్టిలో దండోపాయము, భేదోపాయము, దానోపాయము కంటే సామోపాయం మంచిది. అందరితో మంచిగా పోవడం. మనకి ఇష్టం లేదు కదా తటస్థంగా ఉండడం. అక్కడికి ఇబ్బంది అయింది అనుకో దూరంగా ఉండడం. వేదాంతి నిస్సంగ భావనలో ఉండాల అంటారు వేదం. సంఘముతో కూడుకోకూడదు, ఏకాంతంగా ఉండమంటారు వేదం. మౌనంగా ఉండమంటాది. నిస్సంగ భావన, ఏకాంతంగా మరియు మౌనంగా ఉండమని, కార్యలంపట కర్మలంపట తగ్గించుకోమని చెప్తాడు శాస్త్రం. నిర్మల స్థితిలో బోధానందం అనుభవించుకుంటా ఉండు నాయన. ఇన్ని రకాలుగా గురువులు మనకు చెప్తున్నారు. ఇన్ని పద్ధతుల్లో ఉండినా ఇది జనారణ్యం. ఏం అరణ్యము?
జనారణ్యం.
మృగారణ్యము, ఘోరారణ్యములో బ్రతికేది సులభం. ఈ జనారణ్యములో ఎలా బ్రతకాలో చాలా కష్టం. మంచిగానే ఉంటారు, నవ్వుతా ఉంటారు, ఎప్పుడు మోసగిస్తారో, ఎప్పుడు ఇబ్బంది పెడతారో, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో మనకే తెలియదు. అందుకే పెద్దలైన ఋషులు ఇక్కడ బ్రతకలేక వనాలలో, నదీ తీర ప్రాంతాల్లో చిన్న ఆశ్రమాలు కట్టుకొని ఒంటరిగా బ్రతికేవాళ్ళు. అక్కడైతే హాయిగా ఉంటుంది, ఏ అడ్డంకులు ఉండవు. ఈ సృష్టిలో జనాల్లో ఎలా బ్రతకాలన్నా కష్టమే. మంచి బట్టలు వేసుకుంటే వన్యగాడు అంటారు, బట్టలు బాగా వేసుకోకపోతే ఆ మడ్డి అంటారు. ఎక్కువ మాట్లాడితే వదులుబోతు అంటారు. మాట్లాడకపోతే మాట చాతుర్యం లేనివాడు అంటారు. ధనం సంపాదిస్తే ధనం పైన ఆశ ఉందంటారు. సంపాదించకపోతే వాడు అసమర్థుడు అంటారు. స్త్రీలతో ఎక్కువ మాట్లాడి చనువుగా ఉంటే వాడు రసికుడు అంటారు. స్త్రీలతో మాట్లాడకపోతే షండు అంటారు. బోధ బాగా చెప్పితే అబ్బా భలే నేర్చిన మాటలు చెప్తున్నాడు అంటారు. గురువులను కూడా విమర్శిస్తారు. చెప్పలేదనుకో బోధ, ఆ ఆయనకి చెప్పేదే చేత కాదు అంటారు. ఏ ఎలా నడవాలన్నా సృష్టి తప్పు పడుతుంది. నువ్వు మంచిగా నడిచినా తప్పు పడుతుంది, చెడ్డగా నడిచినా తప్పు పడుతుంది. ఎందుకంటే సృష్టిలో అందరూ ఒకే భావనతో ఉండరు. చెడ్డవారు ఉంటారు, మంచివారు ఉంటారు, జారులు ఉంటారు, చోరులు ఉంటారు, అనృతులు ఉంటారు. వాళ్లకు వాళ్ళ వర్గమే మెచ్చుతాది, వాళ్ళ వర్గమే నచ్చుతాది. జారులకు లోకులంతా జారులైతే బాగుంటుంది అంటారు. చోరులకు లోకులంతా చోరులైతే బాగుండు అంటారు. ఆడేవారికి జో అంతా ఆటగాళ్ళు అయితే బాగుండు అనుకుంటారు. అంటే వాళ్ళ భావం ఎలా ఉంటే సృష్టి అలా ఉండాలని కోరుకుంటారు. దానికి కూడా కృష్ణ ప్రభువులు చెప్తున్నాడు, కాకుల వలె కోకలిడే లోకుల కీకలకు బెదరి లోగుందగటన్ ముఖత్వమును చాలు వివేకుడవై ఉంటివేని విని నా మాట. గురువు గారు శిష్యునికి ఆ మామూలుగా ఇంటికి భద్రిస్తారు. దాన్ని వేదాంత పరిభాషలో ఇంటికి అష్టబంధన చేసినారు అంటారు. నాలుగు దిక్కులు నాలుగు మూలల నుంచి ఏ చెడు రాకుండా అష్టబంధన. శిష్యునికి కూడా ఇక్కడ గురువు అష్టబంధన చేస్తున్నాడు. ఈ మాటలన్నీ విని శిష్యుడు ఆచరిస్తే సృష్టిలో ఉన్నటువంటివి ఏవి ఆ శిష్యుని హృదయం దగ్గరికి రాలేవు. సృష్టి నుంచి వచ్చే మాన అవమానాలు, జయాపజయాలు, ఈర్ష్య, ద్వేషము, డంబము, అసూయ, ఈ మానవ మోస కృత్యాలు మొదలైనవన్నీ దగ్గరికి రాలేవు. అట్లా అష్టబంధన చేస్తున్నాడు గురువు. ఎంత ఓర్పు కలిగిన మహానుభావుడు. ఎందుకు అంటే మనం ముందే చెప్పుకున్నాం, ఎలా బ్రతకాలన్నా కష్టమే నాయనా పేరు పెడతారు.
కోతుల సమూహం ఉండేది అడవిలో, భలే అల్లర కోతులు. అదే అడవిలో ఒక జనవ పక్షులు అని చిన్నగా ఉండేవి. అవి గూళ్ళు పెట్టుకొని కాపురం ఉండి సంతానాన్ని అంటే గుడ్లు పెట్టి పొదిగి తమ జాతిని అభివృద్ధి చేసుకొని, జనవ పక్షులు అనేవి చిన్నగా ఉంటాయి, గుడ్లు ముచ్చటగా పెడతాయి. ఈ కోతులు పోయి ఆ గూళ్ళు పెరికేసేది. కోతులారా, ఓ మామలారా, బావలారా, తండ్రులారా, ఎందుకు మా గూళ్ళు పెరికేస్తారు? ఆ మీకు దండాలు పెడతాము, మా సంతతి ఇలా అయితేనే డెవలప్ అవుతుంది, గూళ్ళు లేకపోతే మేము గుడ్లు పెట్టి పొదిగి పక్షులను చేసుకోలేము, మీకేమైనా మేము హాని చేస్తున్నామా, మీ జోలికి వస్తామా అంటే, లే మా ఇష్టము, మేము పెరికేస్తాం, మీరెవరు మాకు చెప్పేదని వాటి మాటే ఖాతరు చేయవు. ఎంతో వినయ విధేయతలతో చెప్పుకున్నా కూడా. ఇంకా అడవిలో పెద్దలైన ఏనుగుల దగ్గర పోయి ఈ జటవ పక్షులు, ఓ రాజులారా, పెద్దలారా, మా పరిస్థితి ఇలా ఉంది, మీరు కోతులను పిలిచి మందలించండి అని చెప్తారు. ఈ ఏనుగులు కోతులను పిలిచి, ఎందుకు మీరు ఆ గూళ్ళు పెరికేస్తారు, మీకు కావాలంటే పెద్ద పెద్ద గూళ్ళు పెట్టిస్తాయంట అవి, మీరు గూళ్ళల్లో ఉండండి, ఎండకు వర్షానికి ఇబ్బంది పడకుండా, వాటి జోలికి పోవద్దండి అని చెప్పినాయి. ఏవి?
ఏనుగులు
ఏనుగులు. ఎవరికి?
కోతులకు.
అప్పుడు ఆ కోతులు చెప్తాయంట, ఏయ్ మీరెవరు మాకు చెప్పేది, మా ఇష్టము, మేము మా జాతి స్వభావమే అట్లాడిది, అవి పెడితే పెట్ట, మాకు పెట్టినా మేము ఉండము దానిలో, మా ఇష్టం, మీరెవరు చెప్పేకి. ఈ ఏనుగులు ఏమి దానిలో పట్టలేవు కదా, అవి స్పీడ్ గా మాన్లు ఎక్కి పరిగెత్తాయి, ఇవి చేతులు పెద్దవి, ఇవి కోతుల్ని ఏమికి కొట్టి దండించలేవు. అప్పుడు ఏం చేస్తాయి కోతులు? ఆ జటవ పక్షులకు చెప్పినాయి ఆ జనవ పక్షులు, ఆయన మీరే ఆ కోతులకు దూరంగా వెళ్ళిపోండి, మీకు ఆ రెక్కలు ఉన్నాయి, మీరు ఎగిరి ఎంత దూరమైనా పోవచ్చు, అవి ఎప్పుడు వస్తాయి మీ తోడుకు రాలేవు. ఒకవేళ అక్కడికి వచ్చిన ఆయనకి ఇంకో చోటికి పోండి, ఆ మార్గం తప్ప ఇంకో మార్గం లేదని చెప్పి పంపించిన ఏనుగులు ఆ జనవ పక్షులు. మనము కూడా గూళ్ళు పెట్టుకుంటున్నాం. గురువు దగ్గర చేరి ఈ పరిపూర్ణ బోధన తెలుసుకొని సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్య శాస్తిత్వ ముక్తులతో కాకుండా విదేహ కైవల్య ముక్తిని పొంది అన్ని కాలాలలో జాతి కుల మత వర్గ భాషా భేదాలు లేకుండా, ఏ విధమైన అభిమాన అనురాగాలు లేకుండా మన నిజ స్వరూప స్థితిలో నిత్యము ఆనందంగా హాయిగా ఉండాలని గురు సన్నిధానములో ఈ బోధ వింటూ గురుకుల వాసములో ప్రవేశించి మనం ఇంత గొప్ప పని, మంచి పని, ఇతరుల హాని కలిగించని పని చేస్తూ ఉంటే కాకుల వలె కోకలిడే లోకులు ఉండారు మన చుట్టూ, మన బంధు బాంధవులు, మిత్రులు, వీళ్ళందరూ. ఇంట్లో ఉండే వాళ్ళు కూడా ఉండారు అనుకో, అత్తమామలు, తల్లిదండ్రులు. ఇప్పుడే ఎందుకు వేదము, ఆ స్వామి కంటే పని లేదు, మీకు పని లేదా, ఎప్పుడు బుక్కు చదువుకుంటా ఉంటారు, పూజలకు పోతూ ఉంటారు, ఆ ఇల్లు సంసారం ఏమైపోతా ఉంది, ఆ మీకు బుద్ధి లేదా, ఆ గురువు మంచివాడు కాదు, ఆ శిష్యులు మంచివారు కాదని కాకుల వలె కూసి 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 కాకుల కూతలు ఎంత వినేకి బాధ కలిగిస్తాయో అట్లా బాధ పెడతారు. ఎవరు?
ఇతర జనాలు.
ఈ లోకులు, లోకులనే కాకులు కూసి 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 కేకలు పెడతారు, బాధలు పెడతారు. కేకలు అంటే నొప్పి పెడతారు. మనం వాళ్ళ జోలికి పోకపోయినా వాళ్ళే మన జోలికి వస్తారు, వచ్చి ఎన్నో కోణాలలో మనల్ని ఇబ్బంది పెడతారు. ఇట్లా కేకలకు బెదరి లోగుందకటం, నీ భావములో ఈ బోధను వదిలిపెట్టకుండా వారి మాటలు నమ్మి లో గుందకటన్ ఉన్న స్థితిని పోగొట్టుకోకుండా వాళ్ళ మాటలకు మమేకము కాకుండా మూకత్వమును చాలు వివేకుడవైయుంటివేని విని నా మాట. ఆ మూకలు, ఆ లోకులనే కాకుల యొక్క మూకలు, ఆ వాళ్ళ మూకత్వము అంటే వాళ్ళ మాటలను నువ్వు వినకుండా మౌనంగా ఉండు. మూకత్వమును చాలు, మూకత్వము పూను, మూకత్వమును అంటే మౌనంగా ఉండు, నిర్మలంగా ఉండు. వాళ్ళ మాటలను నువ్వు తీసుకోవద్దు, వదిలిపెట్టాయి. తీసుకుంటేనే కదా మనకి ఇబ్బంది, తీసుకోకపోతే మనకేమి ఇబ్బంది. ఓ శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళాడు. గురువు గారు బోధ కరుణించి అతని పైన మర్మధర్మాలన్నీ బోధ స్థితిని కలిగించాడు శిష్యుని. ఇంకా నీవు జనారణ్యం లేకపోతున్నావు నాయన, వాళ్ళు ఎన్నో కోణాల్లో మాట్లాడతారు, అవన్నీ నువ్వు తీసుకోవద్దు, గమ్ము నుండి సాక్షిగా నీ స్థితిలోనే నువ్వు నిర్మలంగా ఉండు అన్నాడు. ఎలా ఉండాలి స్వామి నేను అన్నాడు. నాయన, ఒక సన్యాసి ఒకరింటికి పోయిండు అడుక్కునే. సన్యాసులు పని చేయరు, భిక్ష అడుక్కుంటారు. భిక్షకు పోయినప్పుడు ఆ ఇల్లాలు వయసులో ఉండావు, నీకు బుద్ధి లేదా, అందరూ ఇలా భిక్ష ఎత్తుకుంటే ఎవరు కష్టపడి సంపాదించేది, నీకు ఇంద్రియాలు శరీర దృఢత్వము బాగుంది కదా, ఆ.
ఒక పనికి పోతే ఎంత బాగుంటుంది, కరువు పనికి పోతే రెండు వందలు ఇస్తారు, కూలి పనికి పోతే నాలుగైదు వందలు ఇస్తారు, ఆ పని చేసినట్టు ఉంటుంది, లోకాభివృద్ధికి నువ్వు పాటుపడినట్టుంటుంది. ఎన్నెన్నో చెప్పిందంట ఆమె నీతులు ధర్మాలు కఠినంగా మాట్లాడు. ఈయన నవ్వినాడు, ఏమ రాసి సిగ్గు లేకుండా మళ్ళీ నవ్వుతున్నావంటే, అమ్మా నీ మాటలు నేను ఒక్కటి కూడా తీసుకోలేదు అంటే. ఏం తీసుకోలేదు అంటే నీకే వదిలిపెట్టేశాను నీ మాటలు. ఆమెకు అర్థమైంది. అప్పుడు అర్థమయ్యాడు, అమ్మ ఇప్పుడు నువ్వు భిక్ష నాకు పెట్టి తినావు, నేను తీసుకొని తింటే నాకు నా శరీరానికి నేను అనుభవించిన వాడనవుతా, నీ భిక్ష నేను తిననమ్మా, ఆ అన్నము నాకు ముద్దే కావాలని నీ అన్నం నీకు వదిలిపెట్టినాను అనుకో, తీసుకోకుండా పోతే ఆ అన్నం ఎవరికి ఉంటుంది?
ఓకే. మనకి
ఆమెకే ఉంటుంది.
తనకే ఉంటాయి.
ఆ ఆమెకే ఉంటుంది. నేను నువ్వు చెప్పినటువంటి మాటలు ఏది తీసుకోలేదమ్మా, నీకే వదిలిపెట్టేశాను. ఆ నోరు అంతా తెరిచి ఆ ఎంగిలి బయటపడేడిగా కోపగించుకొని ఎన్నో కోణాల్లో నువ్వు పెట్టి అంత భిక్ష కోసము ఉచిత సలహాలు నూరు సలహాలు ఇచ్చినావు, ఇవన్నీ నేను ఒక్కటి కూడా తీసుకోవాలి, నా గురు మంత్రంలోనే నేను ఉన్నాను, పోయొస్తానమ్మా అని వెళ్ళిపోయాను. ఏమా దీని సారము?
అంటే తిట్టినయన్నీ ఎవరి వాళ్ళకే, కాకుల వాళ్ళే.
ఆ తిట్లన్నీ ఎవరితోనే ఉంటాయి. ఎవరేమన్నా
ఇప్పుడు మనము కూడా ఆ శిష్యుని గురువు కథ చెప్పాడు, ఇది బాగుందని చెప్పి వాడు ఇంటికి పోయినాడు. వాళ్ళ అమ్మ నాన్న ఏమన్నా చెప్పని, భార్య ఏమన్నా చెప్పని, బంధు బాంధవులు ఏమైనా పలకని నవ్వుతూ వాడు చేసే పని సంపూర్ణంగా చేయడమే వాని పని. ఇట్లా ఈ లోకులనే సైతాన్లు ఏదో ఒక కోణంలో అడ్డపడతారు, ఏదో ఒక కోణంలో మనల్ని ఎదగనీరు, అడ్డపడతారు వీళ్ళు.
మైకులేసుకోరు.
కాబట్టి ఈ కాకుల వలె కోకలిడే లోకుల కేకలకు ఇప్పుడు ఏం పదాలు పెట్టినాడు, వాళ్ళ యొక్క కేకలు అంటే పనికిరాని అజ్ఞానపు మాటలు. ఆ లోకులు అనే కాకులు మాట్లాడే అజ్ఞానపు మాటలకు బెదరి లోగుంద కటన్, బెదిరి నిజమే కదా వాళ్ళు చెప్పేది అని చెప్పి నీకింత కష్టపడి చెప్పినటువంటి బోధను లోగుంద కటన్ వదిలిపెట్టకుండా మూకత్వమును మౌనంగా ఉండు. వాళ్ళు ఏమైనా మాట్లాడుకొని నువ్వు తప్పు చేస్తా అంటే కదా భయపడాల్సింది.
ఏం మనకైనా గురువులు ఉండేది ఈ సృష్టిలో? పెద్ద పెద్ద చక్రవర్తులకు గురువులు ఉండారు. ఇప్పుడు మనం ఉండే యుగము కృతయుగము, కలియుగములో కాకుండా కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగాల్లో ఈ కల్పిత దేవతలు, ఈ నియమిత దేవతలు, ఈ పూజలు ఉండేవే కాదప్పుడు. ప్రతి ఒక్కరూ గురువునే పూజించి, గురువునే ఆదరించి, గురువాక్యం ప్రకారం నడిచేవారు పూర్వమంతా కూడా. కృతయుగములో శిబి చక్రవర్తి, మాంధాత, రంతిదేవుడు, పురూరవుడు, పురుకుచ్చుడు, హరిశ్చంద్రుడు, రఘుపతి, ఇటువంటి మహాచక్రవర్తులంతా కూడా గురువుకు ఆశ్రమం కట్టి తమ రాజ్యములో పెట్టుకొని ఉదయము సాయంత్రము గురుబోధ వినేవారు. గురువునే దేవదేవునిగా చూసేవారు. గురువులోనే సృష్టి స్థితి లయ అన్నీ చూసేవారు. గురువునే కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము, చింతామణి, అక్షయ పాత్రగా భావించేవారు. ఆ గురువు నుంచి నీ సృష్టి అంతా జాలువారుతా ఉంది అని గురువును పూజించేవారు. ఆ యుగం అయిపోయిన తరువాత త్రేతాయుగం వచ్చింది. రఘు దశరథుడు, రాముడు, లవకుశలు మొదలైన మహానుభావులందరూ కూడా గురువునే పూజించారు ఆ యుగములో కూడా. ఆ యుగము తరువాత ద్వాపర యుగం వచ్చింది. అక్కడ కృష్ణుడు, అర్జునుడు, రుక్మిణీ మాత, ఆ కౌరవులు, దుర్యోధనుడు కావచ్చు, ధర్మరాజు కావచ్చు, వాళ్ళందరూ కూడా గురువునే పూజించారు అప్పుడు కూడా. ఆ యుగాలలో రాక్షసులు కూడా గురువులనే పూజించారు. రాక్షసులు గురువు శుక్రాచార్యుడు. దేవతలు కూడా గురువులనే పూజించారు. దేవతల గురువు బృహస్పతి. ఇట్లా ప్రతి ఒక్కరూ గురువుని పూజించి గురుబోధ విని తరి.